Welcome back to our channel. ఈరోజు రెసిపీ Rohu chepala pulusu. ఈ పులుసు అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కగా పుల్లగా ఏ విధంగా రెడీ చేసుకోవాలన్నది మనము ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. నేనైతే రావు చేపలు 1 కేజీ చేపలు తీసుకున్నాను. తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేపించి ముక్కలు అనేవి ఈ విధంగా కట్ చేపించాను. మరీ సన్నగా కాకుండా ముక్కలు ఈ విధంగా ఉంటేనే మనకు పులుసు అన్నది ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ముందుగా అయితే నేను 1 కేజీకి ఒక 50 గ్రాముల చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడిగి చింతపండును మనము నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ చేపలకు ఒక 50 గ్రాముల కారపొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ల ఉప్పు సరిపోతుంది కేజీ చేపలకు, తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎక్కువ వేసుకోకూడదు చేపల పులుసులో. ఇప్పుడు ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఒక 10 నిమిషాల పాటు మనము చేపల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అర చెంచాడు మెంతులు వేసుకోవాలి, ఒక అర చెంచాడు జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకొని వాటిని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 2-3 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఒక 5-6 లవంగాలు వేసుకొని దోరగా వేయించుకొని వీటిని చల్లారబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే గ్రేవీ కోసం చేపల పులుసు చిక్కగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు పలుచగా ఉంటే బాగుండదు. ఈ విధంగా అయితే ఉల్లిపాయలు టమాటా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని ఈ విధంగా అయితే మనకు మసాలా రెడీ అవుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా, ఉల్లిగడ్డ చేసుకున్నాం కదా ఫ్రై వేసుకోవాలి. వేసుకొని పొడితో పాటు ఈ టమాటాని గ్రైండ్ చేసుకొని పేస్ట్ ఈ విధంగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మెంతి ఆకు వేసుకోండి. వేసుకున్న తర్వాత అలాగే ఒక అరకప్పు ఉల్లి ఆకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. చేపల పులుసులో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ తాలింపు అనేది మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, మసాలా గ్రేవీ ఉంది కదా, ఇది తాలింపులో వేసుకొని ఒక నిమిషం పాటు తాలింపును మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఇదైతే గ్రేవీ వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోండి. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చిక్కగా వస్తుంది మనకి పులుసు అన్నది కూడా. ఇలా వేసుకొని మనం చేపలు ఎక్కువగా కలిపితే ముక్క అన్నది మనకు విరిగిపోతుంది కాబట్టి చేపని ఆ విధంగా అయితే కదిలించండి. అటు ఇటు మనము ఇట్లా ముక్కలు అనేది అట్లా కదిలించండి. కదిలించి ఒక్కసారి కలపండి. కలిపి ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనము ముందుగా చింతపండు నానబెట్టుకున్నది మొత్తం రసం అయితే తీసుకోవాలి. చింతపండు తీసుకొని ఈ దీంట్లో మనము చింతపండు రసం పోసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మంచిగా చిక్కగా పెట్టుకుంటేనే చేపల పులుసు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు మనము పులుసు అన్నది మంచిగా మరగనివ్వాలి. అప్పుడే చేపల కూర అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకు నూనె అన్నది కూడా పైన ఆ విధంగా పేరుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోండి. చివరికి కొత్తిమీర వేసుకున్నారంటే చేపల పులుసు మనకు రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా మనం కర్రీ అన్నది రెడీ చేసుకోవచ్చు. చేపల పులుసు అన్నది సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఈ చేపల పులుసు ఈ విధంగా చేసినట్లయితే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.